Welcome to burning topic. RSS అక్షరాలు మూడే, కానీ భారత వర్తమాన రాజకీయాలపై ఈ సంస్థ చూపే ప్రభావం అంతా ఇంతా కాదు. ఇవే మూడు అక్షరాలు కొందరి గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తాయి, మరికొందరిని ఆపదలో ఆపన్న హస్తంలా ఆదుకుంటాయి, ఇంకొందరిని వేలు పట్టుకుని భారతమాత సేవ కోసం నడిపిస్తాయి. ఇంతకీ ఏంటి RSS? ఇది ఒక రాజకీయ సంస్థ, లేదంటే భారత్ని హిందూ దేశంగా మార్చాలని కంకణం కట్టుకున్న కట్టర్ హిందూ సంస్థనా? ఈ సంస్థ ముస్లింలను వ్యతిరేకిస్తుందా? రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ 100 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ ప్రశ్నలకు జవాబులు వెతుకుదాం ఇవాల్టి బర్నింగ్ టాపిక్ లో. దేశానికి బాహుబలి, ప్రధానిగా హ్యాట్రిక్ కొట్టిన ధీశాలి, ఆధునిక భారత చరిత్రలో తనకంటూ ఒక చాప్టర్ రాసి పెట్టుకున్న ప్రజానాయకుడు నరేంద్ర మోదీ. నైతిక స్థైర్యం కొరవడి ఓటు బ్యాంకులు గల్లంతవుతాయని గత ప్రభుత్వాలు పక్కన పెట్టిన విధానాల్ని మోదీ ప్రభుత్వం పట్టాలెక్కించింది అంటే, దౌత్యపరంగా సంచలన నిర్ణయాలతో శత్రు దేశాల్ని కట్టడి చేస్తోంది అంటే, అడ్డంకులని అధిగమిస్తూ వికసిత్ భారత్ వైపు అడుగులేస్తూ విప్లవాత్మక నిర్ణయాలతో దేశ గతినే మార్చేస్తోంది అంటే ఆ ధైర్యం వెనక ఓ ధీమా ఉంది. మోదీ కటౌట్ బ్యాక్గ్రౌండ్ లో మరొకటేదో ఉంది. ఏంటది?
प्रणाम। 1, 2, 3।
नमस्ते सदा वत्सले मातृभूमे।
కర్త కర్మ క్రియ నేనే, నన్ను నడిపించే ఆత్మ మాత్రం వేరే అంటూ తన వెనకున్న RSS ధ్వజాన్ని సగర్వంగా చూపించారు ప్రధాని మోదీ. సంఘ్ సేవకు 100 ఏళ్లైన సందర్భాన్ని ప్రధాని మోదీ సెలబ్రేట్ చేసుకున్న తీరు దేశం మొత్తాన్ని ఆలోచింపజేసింది. RSS శతాబ్ది ఉత్సవాల్లో మోదీ ప్రసంగం ఒక విషయాన్నైతే స్పష్టం చేసింది. స్వాతంత్ర్య పోరాటంలో RSS పాత్ర ఏంటని నిలదీసే వాళ్లకి జవాబు చెప్పడమే కాదు, ప్రస్తుత ప్రభుత్వానికి కూడా సంఘ నైతిక బలమే ప్రధానమైన తోడు అని చెప్పకనే చెప్పేశారు. మాలూం తేరెకు మేరే పీఛే కాన్ హై అని స్వరం పెంచి ఓ సంకేతమిచ్చారు ప్రధాని మోదీ. జనరంజక పాలకుడిగా మోదీకొస్తున్న ఎక్స్పోజర్ ని అటుంచితే పారదర్శక పాలన, కఠోర క్రమశిక్షణల వెనక దాగి ఉన్న శక్తి మాత్రం RSS అనేది జగమెరిగిన సత్యం. నిన్నటిదాకా ఇదొక బహిరంగ రహస్యం. ఇప్పుడు the shadow behind Indian politics అని RSS ప్రమేయం గురించి నేషనల్ మీడియా గొంతు చించుకుని చెప్తోంది. వాళ్ళెవరో రాయడం కాదు, కనిపిస్తున్న వాస్తవం కూడా ఇదే. ప్రస్తుత మోదీ కేబినెట్ లో ప్రతి నలుగురు మంత్రుల్లో ముగ్గురు సంఘ్ నుంచి వచ్చిన వాళ్లే. మొత్తం 58 మంది బీజేపీ అమాత్యుల్లో 38 మందికి RSS background ఉంది. నిర్మలా సీతారామన్, జైశంకర్, అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, నితిన్ గడ్కరీ, శివరాజ్ సింగ్ చౌహాన్, పీయూష్ గోయల్ ఒక్కొక్కరు మెరికల్ లాంటి లీడర్లు. అందుకే అత్యంత కీలకమైన పోర్ట్ఫోలియోల్ని వాళ్ల చేతికిచ్చి ప్రభుత్వానికి చేవదెచ్చారు ప్రధాని మోదీ.
పైగా మిగతా మంత్రుల కంటే వీళ్లు 3 రెట్లు బెటర్ గా పర్ఫామ్ చేస్తున్నట్టు ఇటీవలే ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ లెక్క తేల్చింది. టీమ్ మోదీ ఇంతటి బలవర్ధకంగా ఉందంటే దాని వెనక ఒకనాడు సంఘ్ సిద్ధాంతంతో మమేకమై ఇవాళ రాజకీయాల్లో రాటుదేలిన మంత్రుల కష్టమే కీలకం. అంతేనా, బీజేపీగా మారక ముందున్న జనసంఘ్ స్థాపకుడు పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ అంత్యోదయ సిద్ధాంతాన్ని ఆచరణ రూపంలో పెడుతోంది టీమ్ మోదీ. అట్టడుగున ఉన్న వారికి అభివృద్ధి ఫలాలు అందడమే రాజనీతి యొక్క ప్రధాన లక్ష్యమని చాటుతూ సంఘ్ సిద్ధాంతాన్ని అడుగడుగునా ఆచరణలో పెడుతోంది.
1, 2, 3, 1, 2.
అంతెందుకు, స్వయానా ప్రధానమంత్రి మోదీనే RSS ప్రచారక్. అంటే ఫుల్ టైం సంఘం కోసం పనిచేయడం. ఖాకీ నిక్కరేసుకుని కర్ర పట్టి సాము చేసి సంఘ్ విధించిన పంక్చువల్ లైన్స్ మీద నడిచిన వ్యక్తిగా మోదీకి పవర్ఫుల్ ఫ్లాష్ బ్యాక్ ఉంది. నేను ప్రధానమంత్రిని కాదు, ప్రధాన సేవకుణ్ణి అని తనకు తానే సర్టిఫికెట్ ఇచ్చుకున్నప్పుడు సేవక్ ఆఫ్ ఇండియా అని హెడ్లైన్ వార్తల్లో నిలిచారు ప్రధాని మోదీ. ఆసియా ఖండంలో మిగతా ప్రజాస్వామ్యాలన్నీ పటాపంచలవుతుంటే మన దేశం మాత్రం నిటారుగా నిలబడే ఉందంటే దానికి కారణం ఇక్కడున్న సుస్థిర పాలనే. మోదీ సంతకం పెట్టి అమల్లోకి తెచ్చిన అనేక విధాన నిర్ణయాలు ఫలాలనిస్తూ వికసిత్ భారత్ ఆవిష్కృతమవుతోంది. మోదీ సర్కార్ ఏ కొత్త ఆలోచన చేసినా మొదట్లో అసాధ్యమన్న వాళ్లు అమల్లో సక్సెస్ అయ్యాక నోరెళ్లబెట్టేశారు. నిన్న మొన్నటి GST 2.0, అంతకు ముందు digital payment system, surgical strikes, penal code మార్చడం, ఆపరేషన్ సింధూర్, వేటికవే అన్ని విప్లవాత్మక చర్యలే. ఆర్టికల్ 370 రద్దు, ట్రిపుల్ తలాక్ రద్దు లాంటి సాహసోపేత నిర్ణయాలతో ముస్లిం సమాజాన్ని కూడా అక్కున చేర్చుకుంది మోదీ సర్కార్. The most powerful Hindu జాతీయవాద సంస్థగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ భావజాలమే మోదీ మార్క్ ఆఫ్ గవర్నెన్స్ ని కొత్త పుంతలు తొక్కిస్తోందా? సావధానంగా ఆలోచించే మెదళ్లకు ఇప్పుడు కాదు, ఎప్పుడో అయిన జ్ఞానోదయం ఇది. విజయాలతో పాటే విమర్శలు. విద్య, వాణిజ్యం, ఆహార విధానాలపై సంఘ్ ప్రభావాన్ని తప్పుబట్టే రాజకీయ శక్తులు ఉన్నాయి. RSS విద్యా సంస్థల టెక్స్ట్ బుక్ విద్యాభారతిని ప్రభుత్వ కరికులంలో చేర్చడం, చరిత్ర పుస్తకాల్లో హిందూ భావజాలాన్ని ప్రచారం చేయడం, ఇవన్నీ వివాదాలకు కేంద్ర బిందువులవుతున్నాయి. ప్రభుత్వంలో RSS ప్రమేయం మైనారిటీల ఉనికిని, హక్కులను దెబ్బతీస్తుందని, దేశాన్ని హిందుస్థాన్గా మార్చే ప్రయత్నం జరుగుతోందని విమర్శకుల దండయాత్ర జరుగుతూనే ఉంది. బ్రిటిష్ వాళ్లకు RSS support చేసింది అంటూ లేటెస్ట్ గా హిస్టరీని తవ్వుతోంది కాంగ్రెస్ పార్టీ. కానీ మన భారతీయ చరిత్ర, మన సంస్కృతి సంప్రదాయాలు, మన జాతి గర్వించదగ్గ మహాపురుషులు, వీరుల చరిత్రని రానున్న తరాలకు అందించాల్సిన బాధ్యత మన మీద లేదా అని ప్రశ్నిస్తోంది RSS. అంతేనా, వందల ఏళ్ల బానిసత్వం నుంచి విముక్తమైన ఇంకా బానిస భావజాలం పూర్తిగా పోకపోవడానికి కారణం మనం మన సనాతన సంస్కృతికి దూరం కావడమే అనేది ఆ సంస్థ ఉద్దేశ్యం.
దేశ స్వాతంత్ర్యం తర్వాత RSS అణచివేతకు కుట్రలు చేశారని, ప్రధాన స్రవంతిలోకి రాకుండా అడ్డుకునే ప్రయత్నాలు జరిగాయని, గురూజీ గోల్వాల్కర్ పై అక్రమ కేసులు పెట్టి జైలు పాలు చేసినట్టు అభియోగాలున్నాయి. నిషేధం బారిన పడి ఉనికిని కోల్పోయే ప్రమాదంలో కూడా పడింది RSS. మహాత్మా గాంధీ హత్యకు సంబంధించిన ఆరోపణలతో 1948లో ఒకసారి, ఎమర్జెన్సీ సమయంలో రెండోసారి, 1992లో బాబ్రీ మసీదు కూల్చివేత తర్వాత మరోసారి, మొత్తం 3 సార్లు సంఘ్ పై బ్యాన్ పేరుతో వేటు పడింది. కానీ గాంధీ హత్యకు సంఘానికి ఎలాంటి సంబంధం లేదని సాక్ష్యాధారాలతో సహా తేలింది. అంతే, నిషేధం మబ్బు వీడిపోయింది. ఆ దారిలోనే తర్వాతి కాలంలోని మిగతా 2 నిషేధాలు బుట్టదాఖలయ్యాయి. ప్రస్తుతం RSS పూర్తి చట్టబద్ధ సంస్థ. సంఘ్ ఆదేశిస్తుంది, మోదీ ఆచరిస్తారు అనే క్యాంపెయిన్ విస్తృతంగా జరుగుతోందంటే దేశ ప్రగతిలో RSS ప్రమేయాన్ని బేషరతుగా సర్టిఫై చేసినట్టేగా. జీవన సాఫల్యం అంటే మంచి చదువు, మంచి ఉద్యోగం, సుఖప్రదమైన జీవితం, ఇంతేనా? వీటితో పాటు సంస్కారం, సామాజిక బాధ్యత, కన్న తల్లి పట్ల, కన్న తల్లి కంటే ఎక్కువైన దేశం పట్ల ప్రేమ, ఈ దేశం కోసం ఏదైనా చెయ్యాలి అనే ఒక సమున్నతమైన ఆశయం, ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న మనుషుల సమూహంతోనే ఒక మంచి సమాజం నిర్మాణమవుతుంది. ఈ లక్ష్య సాధన కోసం ఏర్పాటైందే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. శాఖల్లో నేర్పేది కూడా ఇదే. 1920లో దేశం బ్రిటిష్ వలస పాలనలో మగ్గుతున్న రోజులు. మరోవైపు ఖిలాఫత్ ఉద్యమం సమయంలో హిందూ ముస్లిం మత ఘర్షణలు. మనుషుల్లో జాతీయవాదం పెరిగితే తప్ప, హిందూ సమాజాన్ని ఏకం చేస్తే తప్ప మనుగడ అసాధ్యమన్న అత్యవసర పరిస్థితుల్లో మొగ్గ తొడిగింది RSS. సరిగ్గా 100 ఏళ్ల క్రితం 1925 నాగ్పూర్లో పుట్టిన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఒక నిశ్శబ్ద విప్లవంలా దేశమంతా విస్తరించింది. నలుగురైదుగురితో ఆరంభమై అతి స్వల్ప కాలంలోనే ఆ సంఖ్య వందలు వేలకు చేరుకుంది. ఈ దేశం పట్ల, ధర్మం పట్ల నిష్ఠ కలిగిన పరిపూర్ణమైన వ్యక్తిత్వాలను తీర్చిదిద్దడం, అలాంటి వ్యక్తుల కలయికతో విలువలతో కూడిన సమాజాన్ని నిర్మించడం, దేశానికి పునర్వైభవాన్ని సాధించడం, ప్రపంచంలోనే భారత్ను విశ్వగురువుగా నిలపడం, ఇది సంఘ్ లక్ష్యం. దేశం కోసం పూర్తి సమయం కేటాయించాలి. తమ కోసం ఏది ఆశించకుండా త్యాగ నిరతితో పనిచేయాలి. ఇలాంటి షరతుల మీదే ప్రచారకుల నియామకం జరిగింది. ప్రస్తుత మన ప్రధాని మోదీ జర్నీ కూడా అలా సంఘ్ ప్రచారక్గానే మొదలైంది. పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ, శ్యామా ప్రసాద్ ముఖర్జీ, నానాజీ దేశ్ముఖ్, అటల్ బిహారీ వాజ్పేయి, లాల్ కృష్ణ అద్వానీ, బలరాజ్ మధోక్ ఇలా అనేక మంది గొప్ప నాయకులను తీర్చిదిద్దింది సంఘమే. రాజకీయ క్షేత్రంలోనూ సంఘ్ సిద్ధాంతంతో పనిచేసే ఒక సంస్థ అవసరమనే నాటి సంఘ్ పెద్దల ఆలోచనకు ఆచరణ రూపమే 1952లో ఏర్పాటైన జనసంఘ్. ఈ సంస్థే 1980లో భారతీయ జనతా పార్టీగా రూపాంతరం చెందింది. ఆ సిద్ధాంతాలనే పుణికిపుచ్చుకుంది.
ఇక సంఘ్ స్థాపకులు డాక్టర్ కేశవరావు బలీరామ్ హెడ్గేవార్, ఆ తర్వాత మాధవ సదాశివ గోల్వాల్కర్, బాలాసాహెబ్ దేవరస్, ఈ ముగ్గురు వరుసగా సర్సంఘచాలకులుగా సంఘానికి మార్గదర్శనం చేశారు. సిద్ధాంతాన్ని విస్తరించే క్రమంలో ఉండగానే సంఘ్పై గాంధీ హత్య పేరుతో పెద్ద నింద పడింది. సాక్ష్యాధారాలతో సహా సంఘ్ ప్రమేయం లేదు అని తీర్పొచ్చాక RSS ఆ నింద నుంచి కడిగిన ముత్యంలా బయటపడింది. ఆ తర్వాత సంఘ్ కార్యం వెనుతిరిగి చూడలేదు. వివిధ రంగాల్లో శాఖోపశాఖలుగా విస్తరించింది. సంఘ విస్తరణ బాధ్యతను నాటి ప్రచారకులైన దత్తోపంత్ ఠెంగ్డే, యశ్వంతరావు కేల్కర్, బాలాసాహెబ్ దేశ్ పాండే, ఏక్నాథ్ రానడే, దీన్ దయాళ్ ఉపాధ్యాయ, దాదాసాహెబ్ ఆప్టే లాంటి వారు తమ భుజ స్కంధాల మీద వేసుకుని వివిధ రంగాల్లో సంస్థలను ప్రారంభించి సంఘ్ విస్తృతిలో కీలకంగా మారారు. 60,000కు పైగా శాఖలు, కోట్లాది స్వయం సేవకులు, 500 అనుబంధ సంస్థలు, 30,000 పాఠశాలలు, 90 లక్షల మంది బిఎంఎస్ కార్మిక సభ్యులు, 50 లక్షల మంది ఏబీవీపీ కార్యకర్తలు, 10 కోట్ల మంది బీజేపీ కార్యకర్తలు, 70 లక్షల మంది విశ్వ హిందూ పరిషత్ సభ్యులు, 3 లక్షల మంది బజరంగ్ దళ్ కార్యకర్తలు. ఇవి చాలు సంఘ్ బలగం ఎంతో చెప్పడానికి. ఇలా ఒక్క భారతదేశంలో మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా కనీసం 80 దేశాల్లో సంఘ్ విస్తరించింది. సామాజిక సమరసతా మంత్రంతో మనుషులను ఒక్కటి చేస్తోంది.
మీకు వ్యక్తి ముఖ్యమా, సంస్థ ముఖ్యమా, దేశం ముఖ్యమన్నప్పుడు అన్నిటికంటే ముందు దేశం ముఖ్యము, ఆ తర్వాత సంస్థ, ఆ తర్వాత వ్యక్తి. నేషన్స్ ఫస్ట్ అనేటువంటి ఆలోచనతో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ పనిచేస్తుంది.
RSS పంచ పరివర్తన్ పేరుతో 5 అంశాల్ని నిర్దేశించుకుంది. మొదటిది కుటుంబ ప్రబోధన్. కుటుంబ వ్యవస్థ దృఢంగా నిలిచేందుకు మన పూర్వులు 5 విధి విధానాలను ఏర్పరిచారు. భజన, భోజనం, భాష, వేషధారణ, నివాసం. వీటిని సక్రమ పద్ధతిలో పాటిస్తే శారీరక మానసిక స్థితి సవ్యంగా ఉంటుంది. ఇరుగు పొరుగుతో సత్సంబంధాలు పెరుగుతాయి. రెండోది పర్యావరణాన్ని పరిరక్షించడం.
పంచపరివర్తన విషయంలో ప్రజల్లో అవగాహన పెంచాలి. పర్యావరణం ముఖ్యంగా కూడా పర్యావరణం ఉంది. పర్యావరణం విషయంలో కూడా మనం చాలా మొదటి నుంచి కూడా ఈ ప్లాస్టిక్ వ్యతిరేకంగా మనం పనిచేస్తూ వస్తున్నాము.
మూడోది సమరసత. హిందువులందరినీ సంఘటితం చేయాలని సంకల్పం తీసుకోవడం. నాలుగోది స్వదేశీ మంత్రం. ఒక వినియోగదారుడిగా స్వదేశీ ఉత్పత్తుల్ని మాత్రమే ఉపయోగించడం. ఐదవది హక్కుల కంటే పౌర విధులకు ప్రాధాన్యం ఇవ్వడం. పంచ పరివర్తనలోని ఈ ఐదింటిని ఆచరిస్తూ అందమైన జీవన విధానంతో పాటు అద్భుత భారతాన్ని నిర్మించాలన్నదే సంఘాశయం.
సంఘం అంటే సమగ్రత, సమన్వయం, సంఘటన. ఇదే సంఘ్ విశిష్టత. ఒక స్వయం సేవక్ వ్యక్తిత్వ నిర్మాణం కేవలం సంఘ శాఖలో మాత్రమే జరగదు. శాఖలో అభ్యాసం కేవలం గంట మాత్రమే. ఆ తర్వాత అక్కడ నేర్చుకున్న సంస్కారాలను అనుక్షణం బాహ్య ప్రపంచంలో ఆచరణలో పెట్టడమే సంఘ్ విజయ రహస్యం. దేశం పట్ల నిబద్ధత మాత్రమే కాకుండా చిన్నప్పటి నుంచే సేవాభావాన్ని నింపడం, బస్తీ సేవా కార్యక్రమాల నుంచి ప్రకృతి వైపరీత్యాల్లో సేవలు చేసేదాకా సైనికుల్లాగా తీర్చిదిద్దడం కేవలం సంఘానికే సాధ్యమైంది. RSS మాతృ సంస్థగా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కొన్ని వందల సంస్థలు సేవా కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నాయి. సేవా భారతి, వనవాసి కళ్యాణాశ్రమ్, భారత్ వికాస్ పరిషత్ వంటి సంస్థలు అంకిత భావంతో ఇప్పటికే కొన్ని వేల గ్రామాల్లో తమ సేవలందిస్తున్నాయి. ఇంకా ధార్మిక క్షేత్రం, రాజకీయ, విద్యార్థి, మహిళ, కార్మిక, కర్షక ఇలా విభిన్న రంగాల్లోనూ BJP, ABVP, VHP, BMS, BKS ఇలా అనేక సంస్థలు వారికి నిర్దేశించిన పనితో పాటు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. అందుకే ఒక్క మాటలో చెప్పాలంటే మానవ సేవే మాధవ సేవ. RSS మూల సిద్ధాంతం ఇదే. అందుకే అత్యంత కఠినమైన పరిస్థితుల్లో కూడా మొక్కవోని దీక్షతో సేవలందించి ఆపద్బాంధవులనిపించుకున్నారు సంఘ్ స్వయం సేవకులు.
భారతదేశంలో 80,000 గ్రామాల్లో ప్రతినిత్యము కూడా ఉదయము సాయంత్రము యువకులు పెద్దలు కలిసి వాళ్ళు పరిపూర్ణ మానవులుగా అవుతూ యోగా, కరాటే, దేశభక్తి గీతము, సంచలన్ ఇటువంటి కార్యక్రమాలతో పరిపూర్ణ మానవులుగా తయారవుతున్నారు.
RSS సేవాభావానికి, స్వయం సేవకుల మొక్కవోని ఆత్మవిశ్వాసానికి, నిర్భీతికి అతిపెద్ద ఉదాహరణ 1977 నాటి దివిసీమ ఉప్పెన. శవసేన అనే పేరుతో సాహసోపేతంగా ఆకలి దప్పులకు ఓర్చి ఆనాడు స్వయం సేవకులు అందించిన సేవలను అక్కడి జనం ఇప్పటికీ తలుచుకుంటారు.
ఇంత పెద్ద శవాలు ఉన్నాయి, ఎక్కడ చూసినా ఏడుస్తున్నారు మనుషులు, రోదన ఆక్రందన ఉంది. కాబట్టి మేము అనుకున్నాము, నాయబడి అన్నాడు ఏం చేద్దామంటే నేను అన్నా ఒకటి శవాలు కనపడుతున్నాయి, శవాలు దానం చేద్దాం. మరి ఆ కట్టెలు అక్కడ దొరకవు, కిరోసిన్ తీసుకొని దానం చేసినాం. మేము ఒక 16 మంది స్వయం సేవకులు కలిసి ఒక 2 బ్యాచ్లు ఏర్పడి మేము గ్లోవ్స్ పెట్టుకొని, ఈ హ్యాండ్ పెట్టుకొని, మాస్క్ పెట్టుకొని మేము రామనామ సత్య అనుకుంటూ మేము దహన సంస్కారం చేసినాము.
1993 నాటి లాతూర్ భూకంపం, మొన్నటి కేరళ వైనాడ్ కొండ చర్యలు విరిగిపడ్డ భయానక ఘటన, ఇప్పుడు ఉత్తరాది క్లౌడ్ బర్స్ట్లు, వరద విలయాల దాకా ఎక్కడ ఆపదుంటే అక్కడ తక్షణం వచ్చి నిలిచింది RSS. ముఖ్యంగా RSS ఆధ్వర్యంలో నడిచే సేవాభారతి సంస్థ దేశవ్యాప్తంగా అనేక బస్తీల్లో జనానికి ఆసరానిస్తోంది. చదువు సంస్కారాలతో పాటు వాళ్ల కాళ్ల మీద వాళ్లు నిలబడేలా అనేక ప్రాజెక్టులతో వారికి శిక్షణనిస్తోంది సేవాభారతి. ఇక గిరిజన ప్రాంతాల్లో విదేశీ శక్తుల మత మార్పిడులకు అడ్డుకట్ట వేస్తూ అక్కడి పిల్లలకు విద్యాబుద్ధులను అందిస్తూ అక్కడి యువకులకు వివిధ రకాల ప్రాజెక్టులతో శిక్షణనిస్తోంది వనవాసి కళ్యాణాశ్రమం.
నేను వనవాసి కళ్యాణాశ్రమం అని చెప్పేసి గిరిజన ప్రాంతాల్లో నేను పనిచేస్తూ ఉంటాను. గిరిజన ప్రాంతాల్లో వనవాసి చేతలో మా కార్యక్రమాలు ఈ రోజున 22,000 ప్రాజెక్ట్స్ గిరిజనుల మేము దేశంలో మేము చేస్తాం. మొత్తం అంతా కూడా విద్యా విషయంలో కానివ్వండి, చికిత్స విషయంలో కానివ్వండి, తర్వాత ఆర్థిక వికాసం విషయంలో కానివ్వండి, అదేవిధంగా ధర్మ సంస్కృతి పరంపర విషయంలో కానివ్వండి, ఆటల్లో కూడా ప్రావీణ్యత పొందడంలో కానివ్వండి, ఇవన్నీ విషయాలు మనం చేస్తుంది. ఆ విధంగా దేశం లోపల ఈ ఆలోచనతో పనిచేసే సంస్థ ఒకటో నెంబర్లో ఉందని మనం తప్పకుండా చెప్పవచ్చు. అంతకు.
नमस्ते सदा वत्सले मातृभूमे, नमस्ते सदा वत्सले मातृभूमे।
भुज प्रणाम। एक।
దేశహితం కోసం పాటుపడుతూ సామాజిక సమరసతను రక్షించే క్రమంలో వేలాది మంది స్వయం సేవకులు అనేక కష్టాలను ఎదుర్కొన్నారు. కొందరు దేశం కోసం ప్రాణాలను బలిచ్చారు. కానీ భరతమాత విషయంలో స్వయం సేవకుల స్ఫూర్తి మాత్రం ఒక్కటే. తేరా వైభవ్ సదా రహేమా, హమ్ దిన్ చార్ రహే యా నా రహే. ఇది ఇవాల్టి బర్నింగ్ టాపిక్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి TV9.